హాయ్ అండి, welcome to Sahithi Vasanthi and vlogs. Vijayawada అంతా రెండు రో గత రెండు రోజుల నుంచి వర్షానికి అయితే విజయవాడ అంతా మునిగిపోయిందండి. చూడండి, ఇదైతే దేవీనగర్ వంతెన మీద అయితే వంతెన మీద అండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా మునిగిపోయిందో. ఇళ్లలోకి వచ్చి జనాలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారండి. చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకోసం మేమైతే మా వంతు సాయం మేమైతే చేస్తున్నాం. మేము ఉండే రోడ్డులో మాకైతే మా చుట్టూ అయితే మునిగిపోయింది, కానీ మేమైతే మధుర నగర్లో ఉంటాం. మాకైతే దేవుడి దయ వల్ల ఇంతవరకు అయితే ఏం లేదండి. అందుకని మా వంతు సాయం మేము చేయడానికి అయితే అందరం కలిసి పులిహోర అయితే దాన్ని వాళ్ళకి డై నైట్ పంచడానికి అయితే పులిహోర అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. అందరం కలిసి టీ అయితే పెట్టుకొని తాగేసి అందరం ఆనందంగా తలా చేయేసి వాళ్ళకైతే పులిహోర అయితే రెడీ చేసాము. పులిహోర రెడీ చేసేసి ప్యాకింగ్ అయితే ప్యాకింగ్ చేసాము. ప్యాకింగ్ అయితే చేసే చేస్తున్నామండి. చూడండి ఫ్రెండ్స్, మా మేమందరము తలా చెయ్యేసి మొత్తం ప్యాకింగ్ అయితే చేసేసి తీసుకువెళ్ళారు, పంపించేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.